హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's eats and meets. ఈరోజు మనం బెల్లం రాగి ragi Java చేద్దామండి. దానికి నేను హాఫ్ కప్ రాగిపిండి తీసుకున్నాను. అలానే హాఫ్ కప్ బెల్లం, కొంచెం నెయ్యి, కొన్ని జీడి పలుకులండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దానికోసం నేను ఒక తపాలలో ఒక రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. దాన్ని బాయిల్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను అనమాట. ఇది బాయిల్ అయ్యేలోగా ఈలోపు మనం రాగిపిండిని మిక్స్ చేసుకుందామండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం బొంబాయి చట్నీ చేస్తాం కదండి, శనగపిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో సరిపోద్దండి. ఇదిగోండి, మన వాటర్ బాయిల్ అయింది కదా, కొంచెం కొంచెం బబుల్స్ ఫామ్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్న బెల్లాన్ని వేసేసుకుందామండి. మనం తీసుకున్న రాగి పిండికి ఈ బెల్లం సరిపోద్దండి. ఇదిగోండి, బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఫిల్టర్ చేసుకుందామండి. ఎందుకంటే బెల్లంలో మనకి చెత్త ఉంటుంది కదండి, అదంతా ఫిల్టర్ అయిపోద్ది అనమాట. లేదు మీరు ఫిల్టర్ చేసుకోకూడదు అనుకుంటే అలా డైరెక్ట్గా చేసేసుకోవచ్చండి. కానీ బెల్లంలో చెత్త అనేది ఉంటుందండి. ఇలా ఫిల్టర్ చేసుకుంటే మంచిదన్నమాట. చెత్త అది ఏమి ఉండకుండా ఫిల్టర్ అయిపోద్ది. ఇదిగోండి చూడండి ఎంత చెత్త వచ్చిందో మొత్తం. ఇంకా ఫిల్టర్ చేస్తే చాలా వస్తుందండి, బెల్లంలో ఉంటాయి కదా. ఇదిగోండి ఫిల్టర్ చేసేసుకున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నానండి. అందులో వేసుకోవడానికి ఒక యాలకు దంచుకుంటున్నాను అనమాట. యాలక అనేది వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుందండి, అరోమా మంచి అరోమా వస్తుంది అనమాట. పానకంలాగా బెల్లం వాటర్లో యాలక వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి మనకి వాటర్ బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న రాగి పిండిని ఇందులో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అది స్లోగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒకేసారి వేసేసుకుంటే ఉండలుగా కట్టేస్తుంది. సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది, థిక్నెస్ వస్తుందండి. దీన్ని ఒక త్రీ మినిట్స్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసేసుకోవడమేనండి. చాలా ఈజీ అండ్ టేస్టీ అనమాట. పిల్లలకి ఎంతో హెల్దీ ఇది. ఇదిగోండి ఆల్రెడీ కుక్ అయిపోయింది మన రాగిపిండి. ఇందులో మనం కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే హెల్త్కి మంచిది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం యాలకి వేసుకున్నాం కదా, అలానే నెయ్యి కూడా వేసుకుంటే చాలా స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి మన ragi Java కుక్ అయిపోయింది. ఇంక మనం సర్వ్ చేసేసుకోవచ్చు దించేసుకొని. పిల్లలకి ఎంతో హెల్దీ అండి. ఇలా ఈవినింగ్ చేసి కానీ మార్నింగ్ అయినా, మార్నింగ్ స్వీట్ అంత ఇష్టపడరు కదండి, ఈవినింగ్ చేస్తే పిల్లలు ఇష్టంగా తాగుతారనమాట. ఇంక మనం సర్వ్ చేసేసుకోవచ్చండి. ఇలా గ్లాస్లో తీసుకొని కొంచెం జీడి పలుకులు వేసుకొని సర్వ్ చేసుకొని తాగితే చాలా టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆల్రెడీ ఇదిగోండి మా బాబు తాగేస్తున్నాడు. నేను ఇలా ఇస్తూ ఉంటానండి, మీరు ఇలా ఇవ్వండి. Thank you for watching అండి. Please subscribe to my channel.